హాయ్ అండి, వేడి వేడిగా చింత చిగురు చికెన్ ఫ్రై చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది తెలుసా. గోంగూర చికెన్ ఫ్రై కన్నా ఈ చింత చిగురు చికెన్ ఫ్రై చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడన్నా తినున్నారా? తినుంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ దీన్ని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో నేను వీడియోలో చూపిస్తాను. ఈ చింత చిగురు చికెన్ చేసుకొని రసం పెట్టుకుంటే కమ్మగా కడుపు నిండా అన్నం తినేసేవచ్చండి. నేనైతే దీనికి 1 కేజీ స్కిన్లెస్ చికెన్ తీసుకున్నాను. అందులో 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం చికెన్ మొత్తం బాగా కలుపుకొని ఒక 30 మినిట్స్ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి మనం చికెన్ని. దీన్ని బాగా కలిపేసుకున్నాం, మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చింత చిగురు తీసుకుందాము. 1 కేజీ చికెన్కి 100 గ్రాములు చింత చిగురు తీసుకుంటున్నాను. మాకైతే పల్లెటూరు కాబట్టి మాకు ఇది దొరుకుతుంది. చాలా ఫ్రెష్గా ఉంది కదా చింత చిగురు. ఇప్పుడు దీన్ని ఒకసారి కానీ 2 సార్లు కడుక్కుందాము. కడుక్కున్న తర్వాత సన్నగా కట్ చేసుకోవాలి. ఇలాగే అయినా వేసుకోవచ్చు, కానీ ఆకులు ఆకులుగా కనిపిస్తుంటుంది కాబట్టి కొంచెం కట్ చేసుకొని వేసుకున్నామంటే సరిపోతుంది. ఇంతకీ మీ అందరికీ చింత చిగురుతో ఎలాంటి కాంబినేషన్ ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చింత చిగురు పప్పు బాగుంటుంది, చింత చిగురు పచ్చడి బాగుంటుంది, చింత చిగురు మెత్తాలు వేసి కూర కూడా చాలా బాగుంటుంది. చింత చిగురు వేసుకొని పప్పులు చేసుకున్నా కానీ సూపర్గా ఉంటుంది, దేంతో అయినా సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక 4 తరిగిన పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇందులో 1 కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకోవాలి బాగా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి చికెన్ని. ఇప్పుడు ఇందులోకి మనం ఒక స్పెషల్ మసాలా తయారు చేసుకుందాం. ఇది వేస్తేనే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై చేసేటప్పుడు ఏ ఫ్రై అయినా మీరు ఎలా చేసుకుంటున్నా ఈ మసాలా కానీ వేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మసాలా కోసం పట్టా, యాలకులు, మొగ్గ, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాలు, ఒక 10 ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి లైట్గా.
ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ నువ్వులు వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి, తెల్ల నువ్వులు వేసుకుంటే. ఇప్పుడు నువ్వులు చిటపటమంటాయి, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేదే. ఇది చల్లారిన తర్వాత మనం పొడిగా చేసుకోవాలి. ఇదేనండి మసాలా పౌడర్, చాలా టేస్ట్ వస్తుంది చికెన్కి. ఇప్పుడు చికెన్ అయితే ఉడుకుతుంది. ఇందులో మనం ఒక హాఫ్ గ్లాస్ వేసుకొని ఇంకా ఉడికించుకోవాలి చికెను. సగం ఉడికిన తర్వాత వచ్చేసి మనం చింత చిగురు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చికెన్ అయితే కుక్ అయిపోయింది హాఫ్ వరకు. ఇప్పుడు మనం చింత చిగురు యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చింత చిగురు యాడ్ చేస్తున్నాం కదా, యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ చింత చిగురు మొత్తం ఆ చికెన్కి బాగా పట్టాలి. 10 మినిట్స్ తర్వాత అయితే ఇలా వాటర్ అంతా ఇనికిపోతాయి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, దీన్ని వేసేసుకోవాలి. ఈ మసాలా వేసిన తర్వాత వస్తుందండి చికెన్కి టేస్టు, అబ్బా అసలు సూపర్గా ఉంటుంది అసలు. మీరైతే చాలా లైక్ చేస్తారు, ఒకసారి ఇలా ట్రై చేయండి. ప్రామిస్గా చెప్తున్నా, ఒట్టిదే చికెన్ ప్లేట్లో పెట్టేసుకొని లెమను ఆనియన్స్ వేసుకొని లాగిచ్చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ చికెను. మసాలా వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకుంటాం కదా, మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆ ఆయిల్ అంతా బయటకు వస్తుంది, అప్పుడు చికెన్ అయితే రెడీ అయిపోయినట్టు. 10 నిమిషాలు అయితే అయిపోయిందండి. చూసారా, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. టేస్ట్ అయితే యమ్మీ ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాము మూత పెట్టేసుకొని. చూసారా, రెడీ అయిపోయింది చింత చిగురు చికెన్ ఫ్రై. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా నచ్చుతుంది మీకు కూడా. చూడండి, అసలు ఆ ముక్క అయితే అట్లా పట్టుకోగానే ఊడిపోతుంది, అంత బాగా కుక్ అయిపోయింది చికెను.
ఇప్పుడు ఈ చికెన్ అయితే రెడీ అయిపోయింది.
మనం ఫైనల్లో కొత్తిమీరతో గార్నిష్ చేసామంటే అదిరిపోతుంది. సో లైట్గా అలా కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. అంతేనండి, చాలా ఈజీ అండ్ టేస్టీగా చేసుకునే చింత చిగురు చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. మీకు ఇది చూడడానికి చికెన్ ఫ్రై కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.